Hello guys, welcome back to my channel. ఈరోజు మేమందరం కలిసి యాదగిరి గుట్టకైతే వెళ్తున్నాము. ఇదిగోండి అందరం రెడీ అయ్యి బయటకు వచ్చాము. ఇక స్టార్ట్ అవ్వాలి. క్యాబ్ కోసం చూస్తున్నాము. కారు ఉంది కానీ ఒకటే పడతామన్నమాట కొంతమందే. సో అందరం బయలుదేరుతాం కాసేపట్లో. వెళ్తూ వెళ్తూ మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. మా ఊళ్ళేమో అక్కడ ఎక్కుతున్నారు, మేమేమో ఇక్కడ ఎక్కుతున్నాము.
ఇంత హడావుల్లో కూడా vlog చేస్తున్నాం. మేమందరం క్యాబ్లోకి ఎక్కాము, పిల్లలందరూ అన్నయ్య కార్లో ఎక్కారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చేంజ్ అవుతాము.
మా చెల్లి వాళ్ళు అలాగే వాళ్ళ ఆడపడుచు వాళ్ళు అయితే మా ఇంటికి వచ్చారు. సో అందరం కలిసి యాదగిరిగుట్టకి వెళ్దామని చెప్పి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని వెళ్ళామండి. ముందు రోజు నైట్ కూడా ప్లాన్ చేసుకోలేదు మేము, ఆ రోజుకి ఆ రోజే అనుకొని బయలుదేరామన్నమాట. అనుకోకుండా చాలా అంటే చాలా బాగా అనిపించింది. అన్నయ్య వెహికల్లో మేమందరం ఎక్కాము. మా పిల్లలేమో వాళ్ళ బ్రదర్ వాళ్ళు ఫ్యామిలీ కూడా వస్తున్నారైతే వాళ్ళ వెహికల్లో ఆ పిల్లల్ని ఎక్కించాము. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను, నాకు ఇంతవరకు ఐడియా లేదు. మా వారు లేకుండా నా పక్కన సోలో ట్రిప్ అంటే నా లైఫ్లో నా మ్యారేజ్ అయిన ఇన్ని ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఇంతవరకు ఎటు వెళ్ళలేదండి. ఎటు వెళ్ళినా మేము నలుగురమే కలిసి వెళ్ళేవాళ్ళం మోస్ట్లీ. ఆయన లేకుండా నేను ఎక్కడికి వెళ్ళలేదు. కానీ ఫస్ట్ టైం వెళ్ళబోతున్నాను. నిజం చెప్పాలంటే ఎందుకో మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయలేకపోయానండి. ఏదో వెళ్ళానంటే వెళ్ళాను కానీ ఎందుకో ఆ ఫీల్ రాలేదన్నమాట. లోపల నుంచి ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే అనిపించింది. ఇక మేము యాదగిరి గుట్టకైతే వెళ్ళిపోయాము. ఫస్ట్ మధ్యలో స్వర్ణగిరి ఉంటుంది ముందే, కాకపోతే అది ఈవినింగ్ టైంలో బాగుంటుందని చెప్పారైతే ఇంకా మేము ఫస్ట్ యాదగిరి గుట్ట చూసుకుని తర్వాత స్వర్ణగిరి చూసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. ఇక్కడ దిగంగానే చక్కగా బొట్లు పెట్టే వాళ్ళు ఉన్నారు, అందరికీ బొట్లు పెట్టుకున్నారు. పిల్లల బ్యాచ్ అంతా ఇదిగోండి ముందు వెళ్తుంది. కార్ పార్కింగ్ పైకి ఎల్లో లేదట, కిందే పెట్టమన్నారు.
బస్ కోసం వెయిట్ చేస్తున్నాము, బస్ రాలేదన్నమాట. మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఎలాగైనా ఇవ్వాలి, వినిపించదు మనం ఎంత చిన్నగా చెప్పేది. ఇదిగోండి అక్కడ నిల్చున్నారు, బస్ కోసం వెయిట్ చేస్తున్నారు మా వాళ్ళంతా.
సో కార్లన్నీ కిందే పార్క్ చేసేసామండి. పార్క్ చేసేసి ఇక ఆటోలు అయితే తీసుకున్నాము. బస్సెస్ కూడా ఉంటాయి కానీ ఎండ మండిపోతుందండి. ఇంకా బా అప్పటి వరకు ఎక్కడ వెయిట్ చేస్తాము, ఆ బస్సెస్ కూడా ఫుల్ రష్గా ఉన్నాయి. మా వల్ల కాదులే అని చెప్పేసి మేమందరం కూడా ఆటోల్లోనే బయలుదేరామండి. రెండు ఆటోలు తీసుకున్నాము. ఒక ఆటోలో మేము పిల్లలు ఎక్కాము, ఇంకొక ఆటోలో పెద్దవాళ్ళు ఎక్కారు. ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉంటే కూడా అది పైకి గుట్టెక్కాలి కదా, సో కొంచెం ఇబ్బంది అవుతుందన్నారు. అందుకనే అందులో సగం ఇందులో సగం అలాగా ఎక్కామన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. నాకు రెండో తిరుపతిలాగా అనిపించింది తెలంగాణలో. నిజం చెప్పాలంటే సేమ్ అదే ఫీల్ వచ్చిందండి లోపలికి వెళ్ళి ఆ దేవుని చూసిన తర్వాత కూడా. బాగా అంటే బాగా అనిపించింది, చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా కుదిరినప్పుడు మళ్ళీ ఒకసారి ఫ్రీగా వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. సమ్మర్లో వెళ్ళాము మేము, అంటే హాలిడేస్ అయిపోయే ముందు. అసలు సండే వెళ్ళామన్నమాట. విపరీతమైన రష్ అండి. ఎంత రష్ ఉందంటే అసలు విపరీతమైన రష్ ఉందన్నమాట. ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఇలా పైకి గుట్టలాగా ఉంటుంది, ఆ ఫుట్పాత్ లాగా ఉంటుంది.
ఎక్కడానికి. సో వెళ్తున్నామండి, వర్షం స్టార్ట్ అయిపోయింది. మేము ఫుట్వేర్ పెట్టి అలా పైకి ఎక్కేటప్పుడే వర్షం కూడా పడిందండి. మళ్ళీ మేము చేరుకోగానే ఆగిపోయింది.
డన్, మా దర్శనం అయితే అయిపోయింది. బ్యాచ్ లడ్డు చాలా బాగుంది, కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉంది. దర్శనం అయిపోయింది, దిగి వెళ్తున్నాము. ఇలా ఫుట్పాత్ ఉంది, దాని మీద నుంచి కిందకైతే వెళ్తున్నాము. ఎండ మండిపోతుంది. ఇందాక వచ్చేటప్పుడు వర్షం, ఇప్పుడు ఎండ.
ఇక దర్శనం అయితే అయిపోయిందండి. అందరికీ కడుపులో ఫ్యూజులు మాడిపోతున్నాయి అంటామే, అలా ఉందన్నమాట మా పరిస్థితి. ఆల్మోస్ట్ త్రీ అయిపోయింది, ఆకలి మండిపోతుందండి. ఎప్పుడో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాము. ఆ క్యూ లైన్లో నిలబడి నిలబడి ఆకలి అయితే దంచి కొడుతుందన్నమాట. ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేసామండి. లేటుగా వెళ్ళడం వల్ల ఆ ఫుడ్ కూడా సరిగా సర్వ్ చేయలేదన్నమాట వాళ్ళు. కొన్ని అయిపోయాయి, కొన్ని ఐటమ్స్ కొన్ని ఉన్నాయి, ఆ ఉన్న వాటిలోనే వాళ్ళు ఇచ్చేశారు. కానీ అస్సలు అంటే అస్సలు బాగాలేదండి. మేము కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రోడ్ సైడు రాఘవేంద్ర అని ఉంటే బాగుంటుంది కదా రాఘవేంద్ర వాళ్ళు అని చెప్పి ఆగాము. ప్యూర్ వెజ్ అని చెప్పి, కానీ అస్సలు నచ్చలేదండి ఫుడ్ అయితే. నాకైతే పర్సనల్గా అసలు మంచిగా అనిపించలేదు. వాళ్ళు ఏంటంటే అయిపోయే టైం కాబట్టి ఆ ఉన్న అడుగు బొడుగు వేసుకొని వచ్చి తీసుకొచ్చి ఇచ్చారండి. ఇంకేదో ఒక ముద్ద తినలేదు అనుకోకుండా అలా తినేసేసి ఇంకా మళ్ళీ బయలుదేరామన్నమాట మేము. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు స్వర్ణగిరి వెళ్దాము, స్వర్ణగిరి కూడా చూసుకొని వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. ఆ దారిలో మొత్తం ఇలాంటి గుట్టలు ఎంత ఎక్కువ ఉన్నాయో అండి. భువనగిరి అంటారు కదా, దీన్ని దగ్గరలో ఉందనుకుంటా ఆ విలేజ్, I think Yadagiri గుట్టకి భువనగిరి దగ్గరలో ఉంది. దానివల్ల గిరి అంటేనే కొండలు గుట్టలు కదా, సేమ్ అంతా అలాగే ఉందన్నమాట అది. ఇక మేమైతే స్వర్ణగిరికి మా మెయిన్ రోడ్ నుంచి లోపలికి దిగాము. రోడ్డు ఇప్పుడిప్పుడే వేస్తున్నారండి, ఇంకా రోడ్డు అయితే ఏమీ చేయలేదన్నమాట గుడి దగ్గరికి వెళ్ళడానికి. ఇప్పుడే కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారు, ఇంకా ఏమీ అసలు పూర్తవల. బాగా ఏమంటారు కుదుపులు ఉన్నాయన్నమాట చాలా. ఒక టూ కిలోమీటర్స్ ఉంటుందండి మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికైతే వెళ్ళాలి మనం. వెళ్ళిన తర్వాత అక్కడ గుడి అది అంతా బాగా కట్టారు, కానీ ఇంకా ఈ రోడ్లు అయితే ఏర్పాటు చేయలేదండి ఏమీ. అది కూడా చేస్తే చాలా బాగుంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది వెళ్ళి వచ్చే వాళ్ళకు కూడా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పర్వాలేదు, వర్షాకాలం అయితే మేబీ కొంచెం ఇబ్బంది ఉండొచ్చేమో, ఎందుకంటే రోడ్డు లేదు కాబట్టి. ఇగోండి చాలా దూరం నుంచే గుడి మనకి కనిపిస్తుందండి. మెయిన్ హైవే మీద కూడా కనిపిస్తుంది, రోడ్ మీద కూడా కనిపిస్తుంది అక్కడ గుడి.
ఇప్పుడే స్వర్ణగిరికి వచ్చాము.
స్వర్ణగిరికి అయితే రీచ్ అయిపోయాము. కార్ పార్క్ చేసేసి ఆ సైడ్ స్టెప్స్ ఉంటే ఎక్కుతున్నామండి. వెళ్ళిన తర్వాత టికెట్స్ అయ్యి ఉంటాయి. ఇక్కడ కూడా టికెట్స్ తీసుకోవాలి. ఇక్కడ కూడా విపరీతమైన రష్ అండి. వామ్మ రష్ చూసి వెళ్ళిపోదాం బ్యాక్ అనుకున్నాము, దర్శనం అవుద్దా అవ్వదా అని చెప్పేసి. మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ ఉంది, హండ్రెడ్ రూపీస్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంది, తీసుకొని అయితే వెళ్ళాము.
స్వర్ణగిరిలో మా దర్శనం అయిపోయింది, చాలా బాగా జరిగింది. రష్ అయితే విపరీతంగా ఉంది సండే కాబట్టి. ఒరే ఒరే వీడియో పోతుందిరా.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి అండి స్వర్ణగిరిలో ఎంత అద్భుతంగా ఉన్నాడు. ఇక్కడేమో నీళ్ళలో ఇలా విష్ణుమూర్తి పడుకున్నట్టుగా విగ్రహం అయితే ప్రతిష్ఠ ఇలా పెట్టారండి. అసలు ఆ విగ్రహాన్ని చూస్తే నాకు కర్ణాటకలో ఉంటుందండి, తమిళనాడులోనో కర్ణాటకలోనో సేమ్ అలాగే అనిపించింది. మేము దర్శనం అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కాసేపు అలా కూర్చొని రిలాక్స్ అవుతున్నామండి. ఆ ఎండ దెబ్బకి అప్పటికి బాగా అలసిపోయాము అసలు. మేము అక్కడ కూర్చున్నప్పుడే పూజారులు వచ్చేస్తే పూజ చేస్తున్నారనమాట. అక్కడ ఆ మూర్తికి కూడా పూజ చేస్తారనుకుంటండి. సాయంత్రం వేళ అయిందైతే అది హారతియో నైవేద్యమో ఏదో కానీ చేస్తున్నారండి. వాళ్ళు వచ్చేసి చేస్తున్నారు. భలే ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది అక్కడికి వెళ్తే. అసలు చాలా అంటే చాలా బాగా కట్టారండి. కట్టడం చూస్తేనే అద్భుతంగా ఉంది. లోపల ఆ మూర్తిని అంటే మన వెంకటేశ్వర స్వామిని చూస్తే తిరుపతిలో చూసిన ఫీల్ వచ్చేస్తుందండి. ఈ గుడి చుట్టుపక్కలంతా కూడా మనకు ఆటోమేటిక్గా ఈ తిరుపతియా అనిపిస్తుంది. ఒక క్షణం మనం మర్చిపోయామా లేదా ఏంటి అన్నట్టుగా అనిపిస్తుంది. అంత బాగా కట్టారండి గుడి అయితే, చాలా బాగుంది. పైకి ఎక్కాము, పైనుంచి కూడా వ్యూ అయితే భలే ఉంటుందండి. ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము. ఆ గుండె అక్కడ మేము ఉన్నప్పుడు లైట్స్ వేసారు కానీ మాకు అసలు అర్థమే కాలేదండి. కానీ దూరంగా వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తుందో ఆ విద్యుత్ కాంతుల్లో గుడి. గుడి అయితే తప్పకుండా విజిట్ చేయండి అండి. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది.
ఇప్పుడే ఫుడ్ తినడానికి సితారాకు వచ్చాం మేము. తిన్న తర్వాత రివ్యూ చెప్తాం ఎలా ఉంది ఏంటో. మా అన్నయ్య తీసుకొని వచ్చారు. సితారాకు తీసుకొని మళ్ళీ ఎలా ఉందో మీరే చెప్ మేము చెప్తాం తిన్నాక. ఎత్తుక్కొని ఎత్తుక్కొని తీసుకొని వచ్చాము. ఓకే పదండి లోపలికి వెళ్దాం.
మేము హైదరాబాద్ వచ్చేటప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇక్కడ డిన్నర్ బయటే చేసి వెళ్దామని చెప్పేసి వచ్చాము.
ఏం తింటాను వదిన? కీరా దోస కానీ సాస్, సారీ ఏంటది సూప్లో
ఎవరైనా కొత్త వంట ఇన్వెస్ట్ చేయాలంటే ఇన్వెంటేషనా ఏమంటారు, ఎక్స్పెరిమెంట్, ఇన్వెంట్, ఇన్వెంటే కొత్తది కనిపెట్టాలంటే ఈమె దగ్గర సలహాలు తీసుకోండి. హైదరాబాద్లో ఉన్నవారు, ఎల్బీ నగర్లో దగ్గరలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఈ రెస్టారెంట్ విజిట్ చేయండి. చాలా బాగుందండి ఫుడ్. ఇప్పుడు ఎవరైనా తిన్న తర్వాత ఫుడ్కి న్యాయం చేయాలంటే ఇలా అప్పుడప్పుడు మిగిలినవన్నీ తీసుకోవాలి, టిష్యూస్, ఇలా సోంపు ప్యాకెట్స్. అప్పుడు మనం న్యాయం చేకూర్చిన వాళ్ళం అవుతాం అనమాట. ఓకేనా? అందులో మా వదినేమో ఈ ప్యాకెట్స్, నేను టిష్యూస్, మా చెల్లేమో టూత్ పిక్స్, అయ్యా మీకు సోంపు ఇవ్వట్లేదా? అదే బిల్లు కట్టిన వాళ్ళకి మిగిలేది ఏంటంటే బిల్లు జేబు ఖాళీ అనమాట, అంతే. అందుకనే సోంపు కూడా ఇవ్వకుండా జేబు ఖాళీ. ఇలా అందరితో ఈ డే ఇలా గడిచిందండి. మా బ్లాగ్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.